అందరికీ నమస్కారం అండి. నేను మీ యామిని. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి సంక్రాంతి సంబరాలు ఏ విధంగా మా ఇంట్లో జరుపుకున్నాము అని మీతో పంచుకోవాలని ఈ వీడియో చేస్తున్నానండి. తెల్లవారుజామున అందరం లేచి నలుగు పెట్టుకొని తలస్నానం చేశామండి. తులసికోట వద్ద దీపారాధన చేశాము. చూస్తున్నారు కదా మామిడి చెట్టు. ఇంతకుముందు వీడియోలోని మీకు నేను పోస్ట్ చేశానండి. మామిడి చెట్టుకి పూత కాయలు కాసినప్పుడు మీకు వీడియో షేర్ చేస్తానని. ఇప్పుడు చెట్టు నిండా మామిడి పూత వచ్చిందండి. చెట్టుకి మామిడి పూత బాగా వచ్చింది, చూస్తున్నారు కదా. మా అమ్మమ్మకి చెట్లు అంటే చాలా పిచ్చండి. చిన్న మొక్క అయినా సరే అసలు చాలా ఇంట్రెస్ట్గా పెంచిద్దండి మా అమ్మమ్మ. చూస్తున్నారు కదా, గ్రీన్ కలర్ శారీ కట్టుకొని చెట్టు వైపే చూస్తున్నారు కదా. ఆవిడ మా అత్త అమ్మమ్మ అండి. చాలా ఇష్టం అండి మొక్కలంటే. పక్క గార్డెన్ ప్లేస్లో కూడా చిన్న చిన్న మొక్కలు చాలా రకాల మొక్కలు పెంచుద్దండి. అసలు ఆవిడ చేతితో ఏ మొక్క వేసినా సరే పువ్వులు కానీ కాయలు కానీ బాగా పూస్తాయి, కాస్తాయి. అంత ఇంట్రెస్ట్గా పెంచిద్ది. అసలు ఆ మొక్కల్లోనే ఉంటుందండి ఎనీ టైం కూడా. ఇప్పుడు ఆ పక్క ప్లేస్ మేము ఇల్లు కట్టేసాము. అయితే ఆ గార్డెన్లో ఎక్కువ మొక్కలు పెంచి కూరగాయలు, పండ్లు, పువ్వులు అన్నీ రకరకాల కూరగాయలు, పండ్లు అన్నీ అన్ని రకాలు మా అమ్మమ్మ పండించిందండి. చాలా ఇష్టం అండి ఆమెకి అలాగా మొక్కల్ని పెంచడం అంటే. చూస్తున్నారు కదా కొబ్బరి చెట్టు, కొబ్బరి చెట్టు పైన రామచిలుకలు, జంట రామచిలుకలు ఉన్నాయి చూడండి. మామిడి చెట్టు పైన కూడా ఉన్నాయి. గుంపులు గుంపులుగా వస్తాయండి మాకు రామచిలుకలు ఎప్పటికప్పుడు. మామిడి చెట్టు మీద, కొబ్బరి చెట్టు పైన, మామిడి చెట్టు పైన ఉంటాయి రామచిలుకలు వచ్చి. వీడియోలో మీకు కనబడుతుందో లేదో, కొమ్మ చివర్లో ఉన్నాయి చూడండి రామచిలుకలు. రోజు పొద్దున్న సాయంత్రం రెండు పూట్ల కూడా వస్తాయి. మరి ఎవరైనా పెంచుకుంటున్నారో తెలీదు, మరి అలాగా వలస వస్తాయో తెలీదు. ప్రతిరోజు రెండు పూట్ల ఉదయం సాయంత్రం వస్తాయండి. అలా మేము చూసుకుంటా సాయంత్రం పూట టీ తాగినప్పుడు, పొద్దున్న మేము ఏదైనా పని చేసినప్పుడు అలా చూసుకుంటూ ఉంటాము వాటిని. చాలా చక్కగా వచ్చి చెట్ల మీద ఆడుకుంటూ ఉంటాయి రామచిలుకలు. సంక్రాంతి పండగ అంటే పెద్దలను ఎక్కువగా పూజిస్తారండి. మనకి పెద్దలు ఉంటారు కదండి, పితృదేవతలు. ఎవరైతే మన ఇంట్లో పెద్దలు ఉంటారో వాళ్ళని ఎక్కువగా పూజిస్తూ వాళ్ళకి బట్టలు పెడతారు, వాళ్ళకి ఇష్టమైనవన్నీ వండి పెడుతూ ఉంటారు. దేవుడు దేవుడు మూల కాకుండా విడిగా వాళ్ళని పూజ చేస్తారు కదండి. సంక్రాంతి పండగ అంటేనే పెద్దలను పూజించడం. మేము తెల్లవారుజామునే లేచి భోగి రోజు దీపం పెట్టామండి ఇంట్లోని. చూస్తున్నారు కదా, భోగి రోజు మేము చేసే పండుగ సంక్రాంతి రోజు అండి. భోగి రోజు మామూలుగా ఇంట్లో దీపారాధన చేసి పొంగల్ చేస్తామండి. తల స్నానాలు చేసి ఆ రోజు స్వీటు పొంగలి చేసి కంపల్సరీ దేవుడి మూల నైవేద్యంగా పెట్టి మేము పూజ చేసుకుంటామండి. ఇది మా ఆనవాయితీ. సంక్రాంతి రోజు సాయంత్రం మా పండగ అండి. ఆ రోజు సాయంత్రం పూట, నైట్ పూట ఎక్కువ పెద్దల్ని మేము మూలకు తెచ్చుకుంటాము. చూస్తున్నారు కదా, భోగి రోజు మేము వెళ్ళాము. అందరం తిరునాళ్ళు వెళ్ళాం కదండి. ఈ ఈ రెండు కారులో ఉన్న పిల్లలు మా చెల్లి వాళ్ళ పిల్లలు, మా అన్నయ్య పిల్లలండి. ఇక్కడికే వచ్చారు వాళ్ళు. ఆ కారులో కూర్చొని డ్రైవ్ చేస్తూ ఉన్నారు చూడండి. ఇద్దరు ఇద్దరు కొడుకులు మా చెల్లి వాళ్ళ పిల్లలండి. ఇద్దరు కూతుర్లు మా అన్నయ్య పిల్లలండి. ఎగ్జిబిషన్కి వచ్చాము. పెదవడిపల్లిలో ఎగ్జిబిషన్ జరిగిద్దండి. తంబి తంబి వారు జీవ సమాధి అయ్యారు. మరి తంబి వారు అది ఏంటో నాకైతే సరిగ్గా తెలియదండి, మర్చిపోయాను. అలాగా యేసుక్రీస్తు తంబి వారి గుడి దగ్గర జరుగుతుందండి ఈ ఎగ్జిబిషను. ఇటు మేము సంక్రాంతి చేసుకున్న మూడు రోజుల్లోనే ఇక్కడ ఎగ్జిబిషన్ జరుగుతూ ఉంటుంది. అక్కడ ఆయనకి తిరునాళ్ళు తిరునాళ్ళు అంటారు ఇక్కడ. అలాగే మనం ఎగ్జిబిషన్ చాలామంది ఎగ్జిబిషన్ అంటూ ఉంటాం కదండి. చూస్తున్నారు కదా తంబివారి గుడి దగ్గర ఎంత చక్కగా ఎగ్జిబిషన్ జరుగుతుందో. మా అమ్మగారు, నేను, మా చెల్లి పిల్లల్ని తీసుకొని వచ్చాము ఎగ్జిబిషన్కి. పిల్లలు కారులో ఊగుతూ ఉన్నారు. బోట్ అండి, చూస్తున్నారు కదా పెద్ద బోటు. మేము ఎక్కుదామని అనుకున్నాము, కానీ నాకు చాలా భయం వేసింది. మా చెల్లి రా ఎక్కుదాం అక్క అని అందగాని మేము వెళ్ళలేదండి. అన్నీ మామూలుగా వీడియో తీసుకుని ఉంచున్నాను. జైంట్ వీల్ ఎక్కుతాను కానీ నాకు బోట్ అంటే చాలా భయం అండి. అందరు చూస్తున్నారు కదా కిటకిటలు ఆడుతూ ఉన్నారు జనాలు. జైంట్ వీల్ చూసారా ఎంత పెద్దగా ఉందో. జైంట్ వీల్ అంటే చాలా ఇష్టం అండి. ఇదివరకు భయపడేదాన్ని, తర్వాత అలాగ అలవాటు అలవాటయింది. తిరునాళ్ళు ఎగ్జిబిషన్ వెళ్తే కంపల్సరీ నేను జైంట్ వీల్ ఎక్కుతానండి. ఈ బోర్డు చూస్తుంటేనే భయం వేస్తుంది. మా చెల్లి రా రా అని చాలాసేపు నన్ను లాగింది, కానీ నేను వెళ్ళలేదండి. అమ్మో నాకు చాలా భయం అసలు. పిల్లలు చక్కగా కారు ఎక్కి వాళ్ళు ఆడుతూ ఉన్నారండి. ఈలోపు మేము ఇవన్నీ చూస్తూ ఉన్నాము. దిగిపోతున్నారు పిల్లలు, చూశారు కదా. అయిపోయింది కారు. జీప్ ఎక్కారు, జీపు అయిపోయింది, దిగుతున్నారు కిందకి. చిన్ని మేనకోడ చూశారు కదండి, పింక్ కలర్ డ్రెస్లో ఉంది. ఇక్కడ సంక్రాంతి పండుగ రోజు కంపల్సరీ జోసెఫ్ జోసెఫ్ తంబి తిరునాళ్ళు జరిగిద్దండి. ఎగ్జిబిషన్ కంటే కూడా ఇక్కడ తిరునాళ్ళు అనే అంటారు. తిరునాళ్ళు జరుగుతూ ఉంటుంది జోసెఫ్ తంబి వారిది. ఆ తిరునాళ్ళు జరిగినప్పుడే మాకు సంక్రాంతి మూడు రోజులు పండుగ చేసుకుంటామండి. ఏంటో మరి అటు అక్కడ జరగడం, ఇటు మేము చేసుకోవడం చాలా లక్కీగా అనిపించింది మాకు. మా తాతయ్య గారండి, చూస్తున్నారు కదా.
సంవత్సరం సంవత్సరం కూడా మేము మా తాతయ్యకి పూజ చేసుకొని ఆయనకి బట్టలు మూల పెట్టి దీపారాధన చేసి బట్టల మూల పెట్టి అన్ని రకాల పిండి వంటలు వండి పెడతామండి. పిల్లలు గుడికి వచ్చారండి. అందరూ భోగి రోజు స్నానాలు చేశారు, గుడికి వచ్చారు. చూస్తున్నారు కదా, దండం పెట్టుకుంటున్నారు, పడి పడి దండాలు పెడుతున్నారు. మేమైతే వీడియోలు దిగమండి. పిల్లల్ని అలాగే, నాకు పిల్లల్ని వీడియో తీయాలంటే చాలా ఇష్టం అండి. వాళ్ళని అలా తీసుకొని కూర్చున్నాను. వీడియో మేము దిగలేదు, ఆ పిల్లల్ని తీసాము. చూస్తున్నారు కదా ఎన్ని చదువుతున్నారో శ్లోకాలు అక్కడ కూర్చొని. నెక్స్ట్ వచ్చేసి మేము కోడి పందాలు అంపాపురం అండి, తేలప్రోలు దగ్గర అంపాపురం దగ్గర మూడు రోజులు ఇక్కడ రంగరంగ వైభవంగా కోడి పందాలు జరుగుతాయండి. ఈ మూడు రోజులు కూడా గవర్నమెంట్ తరపు నుంచి వీళ్ళు ఆర్డర్ తెచ్చుకుంటారంట. తేలప్రోలు దగ్గరే అంపాపురం ఉంటుందండి, అక్కడ జరుగుతూ ఉంటాయి ఈ మూడు రోజులు కూడా. ఇక్కడ అన్ని రకాల ఆటలు కూడా ఆడతారంట. నాకు తెలిసి కోడి పందాలు, లోనా బయట ఇంకేవో ఆటలండి, నాకైతే తెలియదు మొత్తము. నేను ఇదే రావడం ఫస్ట్ టైము, మేము ఎప్పుడూ రాలేదు. అసలు చూద్దాం ఎలా ఉంటుందా అని వచ్చామండి. అయితే మనకి అక్కడ కోళ్ళు పందాలు వేసిన దగ్గర మనకైతే కనపడదండి. ఇక్కడ స్క్రీన్లో చూపిస్తున్నారు కదా, క్లారిటీగా మనకి ఇక్కడ కనబడుతూ ఉంటుంది కోళ్ళు ఎలా పందెం వేసుకుంటున్నాయి అన్నది. సరదాగా మేమందరం వచ్చాము చూడడానికి కోడి పందాలకి. ఎంతమంది జనాలు ఉన్నారనండి, కిటకిటలు ఆడుతున్నారు అసలు. ఆడవాళ్ళు ఏంటి మగోళ్ళు ఏంటి అందరూ కిటకిటలాడుతూ ఉన్నారు జనాలు. హరిదాస్ని చూశారు కదండి, హరిదాస్ ఎలా నుంచున్నారు, ఆ కోడి పందాలు వేసే దగ్గర వచ్చి నుంచున్నారండి. అందరికీ ఆశీర్వచనం ఆశీర్వాదం చేస్తున్నారు, ఆశీర్వచనం ఇస్తున్నారు హరిదాస్ గారు. ఇక్కడ చూస్తున్నారు కదా, గొడుగులతోని పైన ఒక మండపంలా కట్టారు చూడండి, ఎంత చక్కగా ఉన్నాయి. అన్ని గొడుగులేనండి పైన ఉన్నాయండి. భలే చిన్న చిన్న గొడుగులతో కట్టారు, చాలా బాగుందండి. అక్కడ అందరూ సరదాగా ఆ ప్రెగ్నెంట్ ఉన్న లేడీస్ కూడా వచ్చారండి కోడి పందాలకి. ప్రెగ్నెంట్గా ఉన్నా సరే లెక్క చేయకుండా వచ్చి పందాలు చూసుకొని వెళ్తున్నారు. చిన్నపిల్లలకి చాలా రకాల ఆటలు కూడా ఉన్నాయండి ఇక్కడ. స్ప్రింగ్ ఆటలు అంటారు కదండి, స్ప్రింగ్ ఎక్కడ పడితే అక్కడ దేని మీద స్ప్రింగ్ వేస్తే అది మనకి ఇస్తారు కదండి. ఆ ఆటలు చాలా రకాల ఆటలు ఉన్నాయి ఇక్కడ. డ్రింక్స్ అండి, మనకు నచ్చిన డ్రింక్స్ ఇస్తారంట. సరే తాగుదామని అందరం ఇక్కడ నుంచున్నాము. మా అన్నయ్య, చెల్లి, నేను అందరం డ్రింక్ తాగుతున్నాము అక్కడ. పిల్లల్ని చూస్తున్నారు కదా ఎంత ముద్దు ముద్దుగా ఉన్నారో, ఇద్దరు మేనకోడళ్ళండి, అన్నయ్య వాళ్ళ పిల్లలు. మా అమ్మాయి ప్రెగ్నెంట్, అందుకే నేను మా అమ్మాయిని చూపించలేదండి.
చూస్తున్నారు కదా ఇద్దరు మేనకోడళ్ళు, వీళ్ళ అల్లరి ఎక్కువైపోద్దండి. చెల్లి వాళ్ళు ఇద్దరు పిల్లలు, ఈ మేనకోడళ్ళతోనే టైంపాస్ అయిపోద్ది ఫుల్గా. తర్వాత వచ్చేసి పిల్లల్ని తీసుకొని మేము పార్క్ వచ్చాము. పార్క్ వచ్చి పార్కులోని పిల్లల్ని ఓ పిల్లలు ఉయ్యాలు ఊగుతాం పార్కులోని ఎంజాయ్ చేద్దారా అని లాగి మమ్మల్ని బాగా బలవంతం చేశారు. సరే కదా అని మేము కూడా వచ్చాము. వాళ్ళు అక్కడ ఆడుతున్నారు, మేము ఇక్కడ ఉయ్యాలు ఊగుతున్నామండి. పిల్లల్ని తీసుకుని అలా సరదాగా వచ్చాము కాసేపు. వాళ్ళు ఎక్కడండి ఎగ్జిబిషన్కి వెళ్దాం రా రా అనుకునే ఉన్నారు ఆటలాడడానికి. తర్వాత వచ్చేసి పొలాల్లోకి వచ్చామండి. మొక్కజొన్న చేలు చూస్తున్నారు కదా, ఈ ప్రాంతం అంతా గరువు అంటారండి. రైలు కట్ట అవతల మొక్కజొన్న అండి. మీరు ఎప్పుడన్నా చూడకపోతే చూడండి, మొక్కజొన్న చేను అన్నది ఎలా ఉంటుందో ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను చూడండి. ఎంత పచ్చగా కంకిలు ఇప్పుడే లేత కంకిలు వస్తున్నాయి చేలోని, చూస్తున్నారు కదా. ఈ విధంగా ఉంటాయండి మొక్కజొన్న చేలు. ఇటు పక్కన వచ్చేసి పత్తి చేనండి. పత్తి చేను ఈ సైడు వేశారు, ఇటు మొక్కజొన్న వేశారు. అలాగ చేలోకి కూడా వచ్చాము అందరము. వచ్చి వాళ్ళు అక్కడ ఆడుతున్నారు, మేము ఇక్కడ వీడియో తీసు ఇక్కడ వీడియో తీస్తున్నారు. పిల్లలందరూ పక్కన ఆడుతూ ఉన్నారండి. అలా చేలోకి కూడా వచ్చాము సరదాగా. పొలాలు, ఎగ్జిబిషను, పార్కులు అనుకుని ఉంటారు పిల్లలు వచ్చిన కాడ నుంచి. సర్లే వాళ్ళ ఎంజాయ్మెంట్ ఎందుకు కాదనాలి అని మేము కూడా సరదాగా వచ్చామండి. అలాగా మొక్కజొన్న చేలు కంకిలు అలాగా కంకి వేసుకొస్తుందండి. ఆ కంకికి కండి వచ్చింది, మొక్కజొన్న కండి. నేను ఇదే ఫస్ట్ టైం అండి చూడటము. మొక్కజొన్న చేను నేను చూడలేదు ఇప్పటి వరకు కూడా, ఇదే ఫస్ట్ టైం చూడటము. చూస్తున్నారు కదా మొక్కజొన్న చేను, పచ్చని పొలాల్లోని అలాగా చూస్తూ ఉంటే రెండు కళ్ళు చాలవు కదండి. ప్రకృతి అంటేనే చాలా అందమైనది అని అర్థం. మనం ఎన్ని డెకరేషన్లు చేసి ఎంత విధంగా మనం చేసినా సరే ప్రకృతిని మించిన అందం ఎక్కడా ఉండదండి. తర్వాత వచ్చేసి మా పిన్ని, మా అల్లుడండి, తమ్ముడు వాళ్ళ అబ్బాయి సరదాగా గుడికి వచ్చాము. ఆ పండుగ రోజే ఇంకా వీళ్ళు చుట్టాలు రాలేదు. అలాగ గుడికి వచ్చాము. గుళ్ళోని దండం పెట్టుకుని కూర్చున్నాము అక్కడ. తర్వాత వచ్చేసి చిన్న వీడియో చేసామండి, టిక్టాక్ వీడియో. చూస్తున్నారు కదా, ఈ పాప వచ్చేసి మా బాబాయ్ వాళ్ళ అమ్మాయి అండి, చెల్లి అవుతుంది. ఇద్దరు చెల్లెళ్ళు మధ్యలో పెద్దక్కన నేనే. చిన్న సాంగ్కి ఇక్కడ వీడియో చేసామండి. సంక్రాంతి సంబరాల్లోని ఇది ఒక వీడియో సరదా సరదాగా చేసాము. చిన్న క్లిప్ నేను చేయనంటే బలవంతంగా లాక్కొని వచ్చి మరీ చేయించారు. చాలా చాలా.
కదండి మా ఇంటి సంక్రాంతి వేడుకలు. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు.